మీ Abhiruchi.
ఇది ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందు కావాల్సిన పదార్థాలు చూసేయండి. Tipi Punugulu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పెసరపప్పు 1 కప్పు, బియ్యపిండి 2 టేబుల్ స్పూన్లు, బెల్లం తురుము అరకప్పు, మిరియాలు 1 టీ స్పూన్, ఉప్పు చిటికెడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
పెసరపప్పుని ఏంటంటే ఒక 2 గంటల ముందుగా నానబెట్టేసి మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలండి.
ఓకే
ఓకే, ఇదొకటి మనం ముందుగా తయారు చేసి పెట్టేసుకోవాలి. సో డీప్ ఫ్రై కాబట్టి ముందుగా నూనె వేడి పెట్టేసుకుందాం.
ఓకే అండి.
సో దీంట్లో మనం మిక్సీ పట్టిన పెసరపప్పు,
పేస్ట్.
కొద్దిగా బియ్యపిండి అండి,
ఓకే
అలాగే బెల్లం తురుము, మిరియాలు ఇలా కచ్చాపచ్చగా దంచి పెట్టేసుకోవాలి.
ఓకే
అలాగే కొద్దిగా ఉప్పు అండి.
ఓకే
ఓకే, ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఓకే అండి. సో నూనె కూడా వేడి అయింది కదా?
ఓకే. చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలండి.
అవునండి. ఓకే అండి.
మరి ఇవి వేగాలి కదా రాజుగారు, ఈలోగా కార్వింగ్ చేసేద్దామా?
అవునండి, తప్పకుండా
సో ఏం చేసి చూపించబోతున్నారు?
టెడ్డీ బేర్ చేస్తున్నాను.
Teddy bear. Okay
okay, ఇది బాడీ అండి. అలాగే పొడు వంకాయలు హ్యాండ్స్ అండ్ లెగ్స్ వస్తాయి.
ఓకే.
చిన్నది వచ్చేసి దాని ఇలా ముక్కు ముందుకు ఇలా పొడుచుకొచ్చినట్టుగా ఉంటుంది కదా, సో దానికోసం నిమ్మకాయ వచ్చేసి చెవులు.
నోస్. అవును. ఓకే
ఓకే అండి, చాపింగ్ బోర్డ్ ఇస్తారా? సో ఇది ఇక్కడ బేస్ కట్ చేసుకోవాలి, ఇక్కడ కొద్దిగా. ఓకే, ఇక్కడ బాగా వస్తుంది.
ఓకే
సో ఐస్ కోసం ఇలా రౌండ్. ఓకే, సో అలాగే దాని ముక్కు కోసం మనం ఇలా వంకాయ అనుకున్నాం కదా, చిన్న సైజ్, ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసి ఇలా స్లాంట్ కట్ చేస్తే మనకు ఇది ఇలా ఓపెన్ అవుతుందండి.
ఓకే
సో ఇది ఇక్కడ వచ్చేస్తుంది. సో దీన్ని మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసేయాలి. ఒకసారి కలిపేసేద్దామండి.
ఓకే
సో చెవులు వచ్చేసి నిమ్మకాయలు ఇలా బేస్ కట్ చేసి నిలువుగా కట్ చేసుకోవాలి.
ఓకే.
ఇలా సైడ్కి వచ్చేస్తాయి. ఓకే, సో ఇది ఇక్కడ ఫిక్స్ చేసేద్దాం.
ఓకే అండి.
ఓకే,
హ్యాండ్స్ లెగ్స్ వచ్చేసి చిన్న వంకాయలు.
పొడుగు వంకాయలు.
ఎస్ అండి, కొంచెం సన్నగా ఉండేవి తీసుకోవాలి. సో సైడ్లో ఇలా స్లాంట్గా కట్ చేస్తే మనకు ఇక్కడ కరెక్ట్గా వస్తుంది.
ఓకే, అటాచ్ చేసుకోవడానికి ఈజీగా
ఓకే, ఈజీగా ఉంటుంది. ఓకే, ఇది ఈ వైపు వస్తుంది. అలాగే లెగ్స్
అన్నిటికీ స్లాంట్గా కట్ చేసుకోవాలి.
స్లాంట్గా కట్ చేసుకోవాలి. తర్వాత కళ్ళు వచ్చేసి క్యారెట్ రౌండ్ స్లైస్.
సన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలి.
అవునండి. సో వీటి మధ్యలో గ్రేప్స్ కానీ లేదా ఆలివ్స్ కానీ ఇలా చిన్న రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే ఇలా ఐబాల్లా వచ్చేస్తుంది.
ఆలివ్ కానీ తీసేయచ్చా రాజుగారు?
కొద్దిగా అండి.
ఓకే,
ఈ రెండు ముందుగా టూత్పిక్స్
ఆల్రెడీ ఇచ్చిన స్పేస్లో ఫిక్స్ చేసుకోవాలి.
ఫిక్స్ చేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ హ్యాండ్స్, అలాగే ఇటువైపు కాలు.
ఓకే, కొంచెం కాళ్ళు కన్నా హ్యాండ్స్వి చిన్న వంకాయలతో పెడితే బాగుంటుంది.
చిన్న వంకాయలు సైజులో చూసి తీసుకోవాలండి. ఇవి తీసేస్తారండి.
ఓకే,
ఓకే, రెండో వైపు కూడా సేమ్ అలాగే పెట్టేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది.
క్యూట్ టెడ్డీ బేర్ రెడీ అయిపోయిందండి. అలాగే Tipi Punugulu కూడా రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.